గ్రామీణ ప్రాంతాల్లో సువార్త ప్రకటించడంలో సేవకుల పాత్ర ఎంతో కీలకమైందని దైవజనులు జాన్ పిలుపునిచ్చారు. బుధవారం జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహాదేవ్పూర్ మండలం కేంద్రంలోని బెతెస్తా ప్రార్థన మందిరంలో VCRT ఆధ్వర్యంలో పాస్టర్లకు ప్రత్యేక శిక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా దైవజనులు అనిల్తో కలిసి ఆయన మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో సేవ చేస్తున్న పాస్టర్ల పాత్ర ఎంతో కీలకమైందని ఆయన పేర్కొన్నారు. ఈ సందర్భంగా దైవజనులు అనిల్ మాట్లాడుతూ, శోధనలు వచ్చినప్పుడు వాటిని ఎలా జయించాలో పాస్టర్లు ప్రార్థన ద్వారా, వాక్యం ద్వారా ముందుకు సాగాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో స్థానిక బెతెస్తా ప్రార్థన మందిరం పాస్టర్ చందుతో పాటు మహాదేవ్పూర్ మండల pastors, India Mission Manthani field పాస్టర్లు హాజరయ్యారు.
తర్వాత సేవకుల సదస్సులు ఇలా మండలాల కేంద్రంగా తీసుకొని, మండల కేంద్రంలోనే కాదు ఎక్కడైనా సరే ఎవరైనా భారం కలిగి ఏర్పాటు చేస్తే సేవకుల మధ్యలో సెమినార్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. తర్వాత లీడర్స్ ట్రైనింగ్స్ సెమినార్స్ చేస్తుంటాం. లీడర్స్ ట్రైనింగ్ సెమినార్స్ని సెకండ్ లైన్ లీడర్స్ సంఘాల్లో మీ ద్వారా ఏర్పాటు చేయబడిన సెకండ్ లైన్ లీడర్స్ ఎవరైతే ఉన్నారో లేదా పరిచారకులు ఎవరైతే ఉన్నారో వారికి training camps 2 days 3 days ministry training programs మేము ఏర్పాటు చేయడం జరుగుతుంటది. అది కూడా ఈ పరిచయం భాగం. అదేవిధంగా ఫ్యామిలీ సెమినార్స్ విస్తృతంగా పరిచర్యలో విస్తృతంగా ఉంటున్న భార్యాభర్తలుగా ఉన్న సేవకులు కొన్నిసార్లు కొన్ని విషయాలు ఫెయిల్ అవుతూ ఉంటారు. దాని ద్వారా పరిచర్యలు చాలా చిన్న భిన్నం అవుతాయి కనుక ఫ్యామిలీస్కి సేవకుల ఫ్యామిలీస్కి పెడతాము. అదేవిధంగా ఆ విశ్వాసుల ఫ్యామిలీస్ కూడా పాస్టర్ల సహకారంతో ఆ ఫ్యామిలీ సెమినార్స్ కూడా ఏర్పాటు చేస్తాము. అదే రీతిగా స్త్రీల సదస్సులు, దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రేయర్ మోటివేషన్. ప్రతి స్థలంలో కూడా ఒక ప్రార్థనా బృందాలు తయారవ్వాలనేది. ఒక పాస్టర్ గారు ఉంటే పాస్టర్ గారి ఆధ్వర్యంలో ఒక ప్రేయర్ టీం నడవాలి. అదేవిధంగా ఒక విశ్వాసి భారం కలిగిన ఒక స్త్రీ ఉంటే ఆ బిలీవర్ ఉంటే ఆమె ఆధ్వర్యంలో ఒక మంచి ప్రార్థనా గుంపు రన్ అవ్వాలి అనేది దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం. తర్వాత యూత్ మీటింగ్స్, యూత్ సెమినార్స్ మీకు తెలుసు. అయితే జనరల్గా మేము కుప్పలు కుప్పలుగా 100 మంది 200 మందితో ఏర్పాటు చేయం, కానీ ఫిల్టర్ క్యాండిడేట్స్తో ఒక్కొక్క సంఘానికి 5గురిని సెలెక్ట్ చేసుకొని ఒక మంచి డిసైపుల్స్గా తయారు చేయడం కొరకు వారి కొరకు సెమినార్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము చేయడానికి మిమ్మల్ని మేము కోరుకునేది ఏంటంటే ప్రార్థన చేయండి అని కోరుకుంటున్నాం. ఇవన్నీ కూడా మా యొక్క టీంలో ఉన్న ఆయా విభాగాల వారు నిర్వహిస్తుంటారు. అందరూ అన్నిటికీ ఒకే ఫ్యాకల్టీ ఉండరు, రిసోర్స్ పర్సన్స్ మారుతుంటారు. ఈ విధంగా స్త్రీలకి టీచ్ చేసే వాళ్ళు వేరుంటారు, ఫ్యామిలీ టీచింగ్ చేసే వాళ్ళు వేరుంటారు, యూత్ టీచ్ చేసే వాళ్ళు ఉంటారు. సేవకులకి కొన్ని పర్యాలు మేము వెళ్తాం, కొన్ని పర్యాలకి వేరే వాళ్ళు వెళ్తుంటారు. ఈ విధంగా టీచ్ చేయడానికి ఆయా స్థలాల్లోకి అనేక మంది వెళ్తుంటారు. మీ నుండి మేము కోరుకునేది ఏంటంటే మీ తలాంతుల్ని, మీ సమయాన్ని కూడా మీరు కేటాయించాలని మేము కోరుకుంటున్నాం. ప్రతి స్థలంలోకి వెళ్ళినప్పుడు చాలా మంది ఇటువంటి భారం కలిగిన వారు, దేవుడు మాకు ఇచ్చినట్టుగానే ఆయా స్థలాల్లో, ఆయా మండలాల్లో, ఆయా జిల్లాల్లో తారసపడుతున్నప్పుడు వారు మేము కోరుకుంటుంది ఏంటంటే ఈ యొక్క ECRT universal church revival టీంలో మీరు కూడా సభ్యులుగా ఉండి అంటే మీ సమయాన్ని కానీ లేదా మీకు ఇచ్చిన ఆ తలాంతులు ఏవైతే ఉన్నాయో వాటిని ఉపయోగించుకోవచ్చు. ఇప్పుడు మేము పాల్వంచ నుంచి ఎలా వస్తున్నామో బై రూట్లో మీరు వస్తున్నప్పుడు వేరే వేరే మండలాలకి మేము కూడా టైం పెడతా ఉన్నప్పుడు మీరు కూడా మాతో కలిసి చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా చాలా స్థలాల్లో మేము ఒక డిస్టిక్ నుంచి ఇంకో డిస్టిక్ వాడుకుంటూ ఉంటాం, మీకు దేవుడిచ్చిన తలాంతును బట్టి, భారాన్ని బట్టి. అయితే ఈ పరిచర్య ప్రభు కొరకు మాత్రమే, మన మహిమ కొరకు కాదు, కానీ ప్రభు మహిమ కొరకు దీన్ని చేయాలని మేము ఆశపడుతున్నాం. కనుక మీరు ప్రార్థన చేయండి. ఈ సార్వత్రిక సంఘ ఉజ్జీవ బృందం అనేది దేవుని పని. ఇది ఎస్పెషల్లీ పాల్వంచ వాళ్ళకి సంబంధించిందే కాదు, ECRT అంటే ఒక సంస్థ అనేది ఏమి కాదు. ఇది ఒక దేవుడు మా హృదయాల్లో పెట్టాడు. మా హృదయాలు ఏ భారాన్ని అయితే పెట్టాడో దాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. మీరు ఈ కాగడిని ఇంకా అనేకుల మధ్యలోకి తీసుకువెళ్ళాలని.
21 వచనంలో ఏమని జ్ఞాపకం చేస్తా ఉంటంటే, యేసుక్రీస్తు కూడా మన కొరకు బాధపడి మనము ఆయన అడుగుజాడల్లో నడవాలని మనకి మాదిరి ఉంచిపోయాడు. అంటే సేవా మాదిరి ఎవరంటే యేసుక్రీస్తు ప్రభువారే. అంతకు మించిన మాదిరి ఈ లోకంలో ఈ భూపైన మాత్రం మనం ఎవరిని వెంబడించినా అది వ్యర్థమే అవుతుంది. ఎందుకంటే తండ్రి అయిన దేవుని గురించి పూర్తిగా తెలిసిన వాడు ఎవరు చెప్పాలి? ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు. ఆయన చెప్తాడు, నేను తండ్రి యొద్ద నుండే వచ్చాను, ఆయన నాకేం చెప్తే నేను అదే చేస్తాను, నేను తప్ప ఎవరు తండ్రిని చూడలేదు, చేరలేదు, ఆయన గురించి ఎవరికి తెలవదు. అంటే పూర్తిగా తెలిసినోడు చెప్పిన మార్గం బాగుంటుందా, సగం తెలిసినోడి మార్గం బాగుంటుందా చెప్పాలా? కదా మనం ఏం చేస్తామంటే ఎక్కువసార్లు సగం సగం తెలిసిన వాడిని వెంబడిస్తూ ఉంటాం. అదేందో అర్థం కాదు మనకి. పూర్తిగా తెలుసుకోవాలనే ఆసక్తి మనకు లేకపోవడం, పూర్తిగా తెలుసుకోవాలనే ఆశ కూడా మనకి లేకపోవడం ఒక ప్రాబ్లం అవుతుంది. ఆ తెలిసిన కాడికి చాలే అనుకునేటటువంటి నిర్లక్ష్యం మరీ బాగుంటుంది మనకి. కదా చాలా మందికి ఏముంటది, ఆ తెలిసిన కాడికి చాలా, ఈ మాత్రం ప్రసంగం చేయడానికి ఈ వాక్యాలు చెప్పండి అయ్యా, సేవకులు చెప్దాం మనం. ఈ మాత్రం అరగంట ప్రసంగానికి ఈ వాక్యాలు చాలవా? ఇంకా ధ్యానించాలా? ఒక భక్తుడు ఏమంటాడంటే 12 గంటలు ధ్యానించి 12 నిమిషాలు వాక్యం చెప్తాడు. ఎన్ని నిమిషాలు? 12 నిమిషాల ప్రసంగానికి 12 గంటలు ధ్యానం చేస్తా అంటాడంట. ప్రిపేర్ చేసుకొని దాన్ని ఒక 2-3 పుస్తకాలుగా రాసుకొని ఒక నోట్స్లో ఉంటేనట అపవాది ఒక్కోసారి మనని, ఇప్పుడు టాపిక్ అదే చెప్తా ఉంటాం. అపవాది ఏం చేస్తాడంటే మనం రాసుకున్న పేపర్ని వాడు దొంగిలిస్తాడు. వీడు ఎట్లా చెప్తున్నా ఇక్కడ నేను చూస్తా అనుకుంటాడు. మనం రాసుకున్నమే కానీ అది మన హృదయంలో నింపుకోలే, కేవలం పేపర్ మీద రాసుకొని ఇక పేపర్ నమ్ముకొని మనం కూర్చున్నాం. ఇక ఎట్లయినా ఇవాళ ప్రసంగం గట్టి చేయాలనుకున్నాం, కానీ రాత్రి రాత్రే పేపర్ ఏమైంది? బైబిల్ చదివేటప్పుడు ఎక్కడ జారి పడింది, మిస్ అయింది, దొరకలా, అమ్మగారు గురించి బయటపడేసింది. ఇక తెల్లారి అయ్యగారి ప్రసంగం ఎట్టుంటుందో చూడండి, ఇక ఎట్లుంటుందండి? ఇక తడబాట్లు మిడబాట్లు అన్నీ హల్లెలూయా స్తోత్రం అంటా ఉంటాడు ఈ వాక్యం గుర్తురాక. ఏం నమ్ముకున్నావయ్యా అంటే నేను రాసుకున్న పేపర్ నమ్ముకున్నా. కానీ అదే వాక్యాన్ని నువ్వు పదే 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 ధ్యానిస్తుంటే అసలు నీకు పేపర్ ఎందుకయ్యా బాబు, నువ్వే ఒక బైబిల్. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఇక నీ లోపల నుంచి జీవజల ఏం ప్రవహిస్తాయా? నీ హృదయంలో జాగ్రత్తగా భద్రపరచుకో, నీ హృదయంలో నుంచి జీవజల దారలు ప్రవహిస్తాయని చెప్తా ఉంటాడు ప్రభు కదండి. సో కాబట్టి అప్పుడు నీకు అవసరమే లేదు ఇంకా. కాబట్టి ఆ 12 గంటల ధ్యానంలో 12 నిమిషాల ప్రసంగానికి 12 మంది మారు మనసు పొందుతారు. దేవునికి స్తోత్రం. మనం ధ్యానిస్తాం కాబట్టి మనం ఎన్ని గంటల ప్రసంగం చేసినా ఎవడికి మారు మనసు రాదు మనం. దేవునికి స్తోత్రం కలుగును. సరే, ఈ విధంగా ఉంటే మనము తెలంగాణ దర్శనం కోసం మనం ఈ రోజున ఇక్కడ చేరి ఉన్నాం కదా. యూసీఆర్టీ యొక్క నినాదం ఏంటి చెప్పండి? సార్వత్రిక సంఘ ఉద్యోగ బృందం యొక్క ఉద్దేశం ఏంటి? తెలంగాణ దర్శన్ కదా. ఏంటని చెప్పండి? తెలంగాణ. మీ అందరూ మాట్లాడాలి కదా. ఇందాక అన్న అన్నాడు, మీరు మాట్లాడే అవకాశం ఇవ్వడాలనుకుంటున్నారు, కానీ మీరు మాట్లాడితే నేను మాట్లాడతాను. తెలంగాణ దర్శన్ ఏంటి చెప్పండి? తెలంగాణ దర్శన్. తెలంగాణ దర్శన్ అని అంటే అర్థం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలు రక్షించబడాలి, ప్రజలు రక్షించబడాలి ఒకటే కదా. యేసు ప్రభు ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే ఆయనకు దర్శనం ఉంది. ఏంటి ఆయన దర్శనం? లూకా సువార్త 19:10, నశించిపోతున్న వారిని వెతికి రక్షించడమే. మొదటి తిమోతి పత్రిక 1:15, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు లోకానికి వచ్చాడు కదా. మత్తయి సువార్త 1:21, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే విడిపించును కనుక ఆయనకు రక్షకుడని పేరు పెట్టబడింది. ఈ విధంగా చేసుకుంటూ పోతే యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనం కూడా ఉంది, ఆయన భుజముల మీద రాజ్యభారము ఉన్నది కదా. సో అందుకోసం ఆయన ఈ లోకానికి వచ్చాడు. అయితే ఇక్కడ యేసు ప్రభు వారికి ఒక క్లారిటీ ఉంది, ఎందుకు వచ్చాడు. మరి మనల్ని దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు, మనకు ఒక క్లారిటీ ఉందా?
అదే దర్శనం. అర్థమైంది అనుకుంటా మీకు కదా. మనల్ని కూడా దేవుడు ఎందుకు ఏర్పాటు చేశాడు? నశించిపోతున్న మనల్ని రక్షించి మన ద్వారా నశించిపోతున్న కొంతమందిని రక్షించాలి. ఇదే కదా కాన్సెప్ట్. సో ఇందాక అన్న మన ప్రకటన గ్రంథంలో 7వ అధ్యాయం 9వ వచనంలో మనం చూసినప్పుడు మరి ఆయా వంశములో, ఆయా జాతులలో, ఆయా భాషలు మాట్లాడే వారిలో, ఆ ప్రజల్లో అనేకులు దేవుని కోసం కావాలి. సో కాబట్టి ఆయా జాతుల్లో ఆయా భాషలు మాట్లాడేవారు ఆ ప్రజల్లో ఆ ప్రజలు రక్షించబడాలంటే మనం ఏం చేయాలి? ఒకటి ప్రార్థన చేయాలి కదా. ఇందాక నేర్చుకున్నది నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఒకటి ప్రార్థన చేయాలి, రెండోది ప్రకటించాలి సువార్త, మూడోది శిష్యుల్ని తయారు చేయాలి, నాలుగోది బోధ చేయాలి కదా. ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించాడో యేసు ప్రభు వాటినే బోధించాలి. సరిపోయింది మన జీవితకాలం అంతే వాస్తవం చెప్పాలంటే కదా. యేసు ప్రభు వారు 3.5 సంవత్సరాలు చేసిన పరిచర్యను బోధిస్తే మన జీవితకాలం సరిపోతుంది. ఇంకా చాలా ఉంటుంది ఆయన గురించి చెప్పాలంటే. యోహాను గారు అందుకని చెప్పాడు, ఆయన గురించి రాయాలంటే ఈ పుస్తకాలన్నీ సరిపోవండి అని చెప్తా ఉన్నాడు. సో కాబట్టి ఇది మనం చేయాలి కదా. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రం కోసం మనం ఇది చేయాలి. ఏం చేయాలి? తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి జిల్లాలన్నిటి కొరకు మనం ప్రార్థన చేయాలి. వీలైనంత వరకు మనం ప్రకటించే వారిగా ఉండాలి. మూడోది, వీలైనంత వరకు శిష్యుల్ని తయారు చేసేవారిగా ఉండాలి. నాలుగోది, చక్కని సత్యాన్ని బోధించేవారిగా ఉండాలి కదా. రెండో తిమోతి పత్రికలో మనం 2వ అధ్యాయం 15వ వచనంలో చూస్తాం. ఏంటంటే సత్యవాక్యాన్ని సరిగ్గా విభాగించే వారిగా మనం ఆయన ఎదుట కనపరచబడాలి, ఉండాలి. జాగ్రత్తగా మనల్ని మనమే చూసుకోవాలి. మనం సత్యం చెప్పకపోతే ఏమవుతుంది కదా? ఏమైతుంది చెప్పండి? సత్యం చెప్పకపోతే ఏమవుతుంది?
సత్యం
త్రోవ తప్పిపోతాం. ఇంకా చెప్పాలి, సత్యం చెప్పకపోతే ఏమవుతుంది చెప్పండి? ఎవరైనా చెప్పొచ్చు, వెనక నుంచి అయినా. సత్యం మనం ప్రకటించకపోతే ఏమవుతుంది?
సత్యం ఎక్కడైతే ఉంటుందో అక్కడికి పరిగెత్తుతారు.
సత్యం మన కాడికి పోతారట. ఓకే మంచిది, ఇది కూడా బాగానే ఉంది. అడిగితే పోతే సత్యం కదా తెలుసుకోవాలా. ఇంకా
అసత్యం విజృంభిస్తుంది, విస్తరిస్తుంది.
అసత్యం ఒక మాట ఉంటది కదా, సమర్థుడు అట వాడు పని చేయకపోతే అసమర్థుడు పరిపాలన చేస్తాడట కదా. సమర్థుడు వాడికి సామర్థ్యం ఉంది, నిద్రపోతా ఉన్నాడు వాడు కదా. కానీ అసమర్థుడు ఏం చేస్తున్నాడు? పరిపాలన చేస్తున్నాడు. మరి ఏం చేస్తాం? సమర్థుడు నాయకుడు కాకపోతే అసమర్థుడే నాయకుడే. అప్పుడు ఆయన తయారు చేసే వాళ్ళందరూ ఎవరైతారు? అసమర్థుడు అసమర్థుడే తయారు చేస్తాడండి కదా. సో కాబట్టి మనం ఏం చేయాలంటే తెలంగాణ రాష్ట్రంలో మరి ముఖ్యంగా మనమున్నటువంటి సరే ఈ యొక్క డివిజన్ వరకే తీసుకుందాం, కాటన్ వరకే, లేకపోతే ఈ యొక్క మరి జిల్లా వరకే, లేకపోతే ఈ యొక్క మహదేవ్పూర్ అనేటటువంటి ఒక మండలం కోసమే మనం తీసుకుందాం. ఇక్కడ ఉన్నటువంటి మండలంలో ఉన్నటువంటి సేవకులు ఈ మండలం కొరకు భారంతో ప్రార్థన చేయాలి. ఈ మండలంలో ఉన్నటువంటి గ్రామాల్లో సువార్తని ప్రకటించడానికి బాగా ప్రయత్నం చేయాలి. ఆ తర్వాత ఈ యొక్క మండలంలో శిష్యుల్ని తయారు చేసి గ్రామాలకి పంపించాలి కదా. యేసుప్రభు వారు ఎక్కడ పంపించాడు? ఇద్దరిద్దరిని చుట్టుపక్కల గ్రామాలకి పంపించాడని ఉంటుంది వాక్యం. సువార్తలో మనం చదివాం కదా, బోధించినాం కదా. సో అలా చుట్టుపక్కల గ్రామాలకి సువార్త ప్రకటించడానికి వెళుదాం రండి అని చెప్పాడు. మరి మీరు వెళ్ళండి అని కూడా చెప్పాడు. శిష్యుడిగా తయారైనాక మీరు వెళ్ళండి, ఇక మీరు వెళ్ళండి అని చెప్పాడు, అంతే. సో కాబట్టి అలా మనం పంపించాలి. మనం ఒక 7-8 గ్రామాలని టార్గెట్ పెట్టుకొని ప్రార్థన చేసామనుకోండి, 7-8 గ్రామాలకు మనమే పరిగెత్తగలమా? వెళ్ళలేము. కాబట్టి మనం ఏం చేయాలి? మన దగ్గర ఉన్నటువంటి సంఘంలో కనీసం కొంతమందిని తయారు చేసి ఒక్కొక్కరికి 2-2 గ్రామాలను అప్పగించాలి. ప్రభు, ఇగో 2 గ్రామాలు నీకు అప్పగిస్తున్నాను, నువ్వు వాటి కొరకు ప్రార్థన చేయి, అవసరమైతే వాటి కొరకు చచ్చిపో, కానీ మనుషులు సంపాదించు, అంతే కదా. యేసుప్రభు వారు పంపించేటప్పుడే మీరు చచ్చిపోతారని పంపించారు. మిమ్మల్ని వాళ్ళు చంపుతారు, మిమ్మల్ని వాళ్ళు శిఖా చేస్తారు, అయినా భయపడకండి, నేను లోకాన్ని జయించాను, మీరు ధైర్యంగా వెళ్ళండి, చంపితే చచ్చిపోండి అంతే. అంటే ఆ విధమైనటువంటి సాక్రిఫైస్ అనగా త్యాగపూరితమైనటువంటి శిష్యుల్ని తయారు చేయాలి. అంతేగాని కొంతమంది ఎందుకు ఇందాక అన్న అడుగుతా ఉన్నాడు ప్రశ్న, మీరు సమాధానం చెప్పలేకపోయారు కానీ మీ మనసులో ఉంది. ఏంటో చెప్పనా, శిష్యుల్ని తయారు చేస్తే వాడు నాలో నుంచి కొంతమందిని తీసుకొని వాళ్ళలో వాడికి తగ్గటువంటి వాళ్ళని తీసుకొని ఇంకొక సంఘాన్ని నా పక్కనే పెడతాడండి, అందుకే నేను తయారు చేస్తాను. ఎక్కడ పెడతాడండి? ఈ వీధిలోనే వాడు ఇంకో సంఘం పెడతాడు. ఇలా వచ్చే ఏదో నాకే వస్తే పోయిందిగా, వాడిని ఎందుకు మళ్ళీ మనం తయారు చేయాలి? సో ఈ అభద్రతా భావం అంటారు దీన్ని. ఏమంటారు చెప్పండి? అభద్రతా భావం కదా. శిష్యుల్ని తయారు చేస్తే ఎక్కడ మనలో నుంచి కొంతమందిని మనం తయారు చేస్తే తయారు చేయడం అట్లుంది. మరి మనం కనుక సరైన సమర్థుల్ని తయారు చేసినాం అనుకో, వాడు మన దగ్గర నుంచి కూడా కొత్త ఆత్మను సంపాదించడానికి చచ్చిపోవడానికి వెళ్ళిపోతారు కదా, అవునా కదా? దేవునికి స్తోత్రం. సో అలా తయారు చేయాలంటే మనకి సరైన బోధ మనం చేయాలి. ఆ బోధ చేయాలంటే మనం సరిగ్గా ధ్యానం చేయాలి. ఓకే, రైట్, మంచిది. ఈ విషయాలన్నీ కూడా మనం గమనించాం. ఇదంతా జస్ట్ మీకు మరొకసారి.